హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాల్టి స్పెషల్ Dhaba Style paneer kaju masala. ఈ పన్నీర్ కాజు మసాలా చపాతీలోకైనా, రోటీలోకైనా, బటర్ నాన్లోకైనా, అన్నంలోకైనా, దేనితో అయినా తింటే ఉంటుంది. అబ్బా, మాటల్లో చెప్పలేమండి. మరి ఇంత రుచికరమైన పనీర్ కాజు మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకోండి. మీరు కావాలనుకుంటే ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా బటర్నైనా కానీ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిలే తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కగానే అందులో ఒక గుప్పెడు కాజు వేసుకొని కాజుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. కాజు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడెక్కగానే అందులో ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలుకలు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే అందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో 2 పచ్చిమిర్చి చీలికలు, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని వీటిని ఒక నిమిషం వేగనివ్వండి. ఒక నిమిషం తర్వాత చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఎంత బాగుందో. అంటే మసాలాలన్నీ బాగా వేగినట్లే. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల చిలికిన పెరుగుని వేసుకొని పెరుగు కూరలో కలిసిపోయేలాగా బాగా కలుపుతూనే ఉండాలి. లేకపోతే తరకల్లాగా మిగిలిపోతుంది, తినేటప్పుడు అస్సలు బాగోదు. పెరుగు బాగా కలిసిపోయాక 2 టొమాటోల పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని టొమాటోలో ఉన్న నీరు మొత్తం బాగా ఎగిరిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలేలాగా మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఆయిల్ మొత్తం చూడండి ఎలా పైకి తేలుతూ ఉందో. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో ఒక కప్పు ఇందాక టొమాటో పేస్ట్ ఏ గిన్నెలో అయితే వేసుకున్నామో అదే గిన్నెలో ఒక కప్పు వాటర్ను కూడా పోసుకొని అది బాగా మిక్స్ చేసుకొని ఆ వాటర్ని కర్రీలో పోసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలుతూ ఉన్న టైంలోనే మొత్తం ఒకసారి కలుపుకొని క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్న 400 గ్రామ్స్ పన్నీర్ని వేసుకొని ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న కాజును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే 2 నిమిషాలు మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఆయిల్ చూడండి ఎంత బాగా పైకి తేలుతూ ఉందో. కర్రీ ఇంకా రెడీ అయిపోయినట్లే. చివరిగా ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్, ఇది ఆప్షనల్, మీ దగ్గర అవైలబుల్లో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. 1 స్పూన్ నెయ్యిని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. నెయ్యి కూడా ఆప్షనల్, కాకపోతే ఇవి వేసుకుంటే టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. ఖచ్చితంగా దాబాల్లోనో రెస్టారెంట్లోనో తిన్నట్లుగానే అనిపిస్తుంది. మీ దగ్గర అవైలబుల్లో ఉంటే ఖచ్చితంగా మర్చిపోకుండా వేసుకోండి. అంతే, dhaba style kaju paneer masala curry ready. దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను చూపించిన పన్నీర్ కాజు మసాలా కర్రీ మీ అందరికీ నచ్చింది కదూ? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకెప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.